అంటే ఎవరు జనాలు రారు కాబట్టి పద్దాక, అందుకే ఇలా గుబురు గుబురుగా చెట్లు అయితే వచ్చేసినాయి. అదే మనిషి సంచారం ఉంటే గనక ఇంత చెట్లు కూడా ఉండేవి కాదు మనం చూడడానికి కూడా. ఇదే ఇక్కడ అప్పుడైతే కొంచెమే పూర్తయింది, ఇప్పుడు మొత్తం పూర్తిగా అయితే పూర్తయింది. ఏదైనా ఎగువగా ఉండే చెరువు ఏదైతే ఉందో అది నితిన్ గారు దూకే పాయింట్ అనమాట. ఎప్పుడైనా వాటర్ బాగా ఫ్లోటింగ్ ఉన్నప్పుడు మాత్రమే ఈ డ్యామ్ పై నుంచి వాటర్ అయితే మనకి కిందకి దిగుతాయి. చూడండి ఎంత ఇది మాత్రం శ్రీశైలంలో ఎలా అయితే ఉంటుందో అలా తొట్టిలా అయితే ఉంది. ఇది కింద చాలా లోతుంది. ఇప్పుడు మనం చూస్తుంది అయితే శ్రీ ఆంజనేయంలో నితిన్ గారు ఇటువైపు చెరువు యువతల వైపు నుంచి అవతల వైపు దూకుతారు కదా, అదే పాయింట్ అన్నమాట ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం ఇది ఈ లొకేషన్ని. అది కూడా ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉండడం వల్ల మేము ఇంత దూరం వచ్చి దీన్ని